నమస్తే, welcome to super fast 50 news. Andhra Pradesh రాజధాని అమరావతిలో ఐఐటి మద్రాస్ నిపుణుల బృందం పర్యటించింది. ఈ ప్రాంతంలో 5 ఏళ్లుగా ఎండకండి వానకు తడిసి నిర్మాణాలను పరిశీలించింది. సెక్రటేరియట్, హెచ్ఓడి భవనాలు, హైకోర్టు నిర్మాణాల పటిష్టతను ఇంజనీర్లు అధ్యయనం చేశారు. ఐకానిక్ టవర్ల వద్ద రాష్ట్ర ఫౌండేషన్ ఐఐటి మద్రాస్ నిపుణులు పరిశీలించారు. గత టీడీపీ ప్రభుత్వంలోనే ఐకానిక్ భవనాల కోసం ఫౌండేషన్ల నిర్మాణం పూర్తయింది. 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో సెక్రటేరియట్ ప్రధాన టవర్ల పునాదులన్నీ నీటిలో నానుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో కలిసి నీటిలో మునిగిన నిర్మాణాలను పరిశీలించారు. రెండు బృందాలు పూర్తిస్థాయి పరిశీలన, అధ్యయనం అనంతరం ప్రభుత్వానికి నివేదిక అందించనున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనకు బయలుదేరి వెళ్లారు. 14 రోజుల పాటు ముఖ్యమంత్రి అమెరికా, దక్షిణ కొరియా దేశాల్లో పర్యటిస్తారు. సీఎం అంటే ఇతర మంత్రులు, అధికారులు వెళ్లారు. ఈ నెల 9వ తేదీ వరకు New York, Washington, Dallas, San Francisco నగరాల్లో పర్యటిస్తారు. అమెరికాలో పలువురు వ్యాపారవేత్తలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోనుంది. రేపు న్యూయార్క్ కాగ్నిజెంట్ సీఈఓతో భేటీ కానున్నారు. ఈ నెల 6న పెప్సికో, హెచ్సీఏ ఉన్నతాధికారులతో సమావేశంతో పాటు IT సంస్థలతో భేటీ అవుతారు. 9న గూగుల్ సీనియర్ ప్రతినిధులతో కూడా సమావేశం ఉంది. 10న అమెరికా నుంచి సీఎం బృందం బయలుదేరి 11న దక్షిణ కొరియాకు వెళుతుంది. 12న సియోల్లో యూయూ ఫార్మా అలాగే Korean Federation of Textile Industries ప్రతినిధులతో సమావేశమవుతారు. 13న హాన్ రివర్ ప్రాజెక్టుపై డిప్యూటీ మేయర్తో భేటీ కానున్నారు. ఇక 14న హైదరాబాద్కు తిరుగు ప్రయాణం కానున్నారు. గడిచిన సారి విదేశీ పర్యటనతో 40,000 కోట్ల రూపాయల పెట్టుబడులను రేవంత్ తీసుకొచ్చారు. ఇక ఈసారి 50,000 కోట్లు టార్గెట్గా సీఎం ఫారెన్ టూర్ కొనసాగనుంది. నాగారం మున్సిపాలిటీ పరిధిలో 14వ వార్డులో నిర్వహించిన వన మహోత్సవం కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొని స్కూల్ విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ చెట్లను నాటాలని, ఇంటి చుట్టూ చెట్లు ఉండడం వల్ల స్వచ్ఛమైన గాలి వస్తుందని, ఆరోగ్యంగా జీవించవచ్చని, చెట్లు ఎక్కువగా పెంచడం వల్ల సకాలంలో వర్షాలు పడి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారని, ప్రతి ఒక్కరూ ఇంటికి 2 చెట్లు నాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి సహా పలువురు పాల్గొన్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన సూపర్ 6 పథకాల హామీల అమలుకు సీఎం చంద్రబాబు నాయుడు, ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పారు. మహిళలకు త్వరలోనే ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. చిత్తూరులో 3 ఆర్టీసీ డిపోలకు చెందిన 17 కొత్త బస్సులను మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తీసుకొస్తాం. దీనికోసం పొరుగు రాష్ట్రాలు అమలు చేస్తున్న ఉచిత బస్సు విధానాన్ని అధ్యయనం చేస్తున్నాం. పూర్తి సమాచారం సేకరించిన అనంతరం కార్యక్రమం అమలుకు శ్రీకారం చుడతామన్నారు. 5 ఏళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీని గాలికి వదిలేసిందన్నారు. ప్రజా రవాణా వ్యవస్థను నిర్లక్ష్యం చేసింది. ఆర్టీసీ సంస్థను గాడిలో పెట్టడంతో పాటు ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు అందించడం కోసమే కొత్త బస్సులు తెస్తున్నామని వివరించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవినీతి అక్రమాలు, భూముల దందాలపై చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా చట్టం నుంచి తప్పించుకోలేరన్నారు.
విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం కాకుండా కాపాడతామని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. ఏడాదికి 4,000 కోట్ల నష్టాల్లో నడుస్తున్న విశాఖ ఉక్కును లాభాల్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నామన్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి మీడియాతో మాట్లాడారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి పెద్దపీట వేశారన్నారు. ఏపీకి ప్రత్యేక ప్యాకేజీని కేంద్రం ఇచ్చిందని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బీజేపీ కట్టుబడి ఉందన్నారు. రాష్ట్ర ప్రజలు మాపై ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నారన్నారు. ప్రత్యేక హోదాను మించిన అదనపు ప్రయోజనాలను ఆంధ్రప్రదేశ్కు చేకూరుతాయని, ఎన్డీఏ పాలనలో ఆంధ్ర రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు అనువైన పరిస్థితి నెలకొందని చెప్పారు. తెలంగాణ అసెంబ్లీలో CM Revanth Reddy job calendar ప్రకటించడం పట్ల ఓయూ విద్యార్థి జేఏసీ హర్షం వ్యక్తం చేసింది. ఉస్మానియా వర్సిటీ సరస్వతి దేవాలయంలో విద్యార్థి జేఏసీ నాయకుడు ఓరుగంటి కృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి 108 కొబ్బరికాయలు కొట్టి విద్యార్థి నేతలంతా కూడా మొక్కు తీర్చుకున్నారు. నీళ్లు, నిధులు, నియామకాలు పేరుతో ఉద్యమించి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లుగా ఉద్యోగాలు ఇవ్వకుండా విద్యార్థులు మోసం చేసిందని విద్యార్థి జేఏసీ నేతలు మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించడం, ప్రతి హామీని నెరవేర్చడం ప్రజాపాలనకు నిదర్శనమన్నారు. జాబ్ క్యాలెండర్ను టీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. మరో 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు నిర్వహించినట్లు తెలిపారు. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆర్టికల్ 341కి విరుద్ధంగా రాజకీయ ప్రమేయం ఉండేలా ఉందని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు, మాల ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ చెన్నై అన్నారు. సుప్రీం తీర్పు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేలా ఉందన్నారు. న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతే సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానన్నారు. సామాజిక వివక్ష కారణంగా ఏర్పరిచిన రిజర్వేషన్లను ఆర్థిక ప్రాతిపదికన ఎలా విడగొడతారని ప్రశ్నించారు. బీజేపీ ప్రభుత్వం దేశంలోని దళిత ఆదివాసీ సమాజాన్ని అస్థిరపరిచే చర్యలకు పూనుకుందన్నారు. ఈ నెల 8, 9, 10 తేదీల్లో ఢిల్లీలో నిరసన చేపడతామని తెలిపారు. మందకృష్ణ మాదిగ కోర్టు తీర్పు వెలువడగానే కోర్టుకు ధన్యవాదాలు తెలపకుండా ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాకు కృతజ్ఞతలు తెలపడంతోనే తీర్పుపై వారి ప్రభావాన్ని అర్థం చేసుకోవచ్చన్నారు. సీఎం రేవంత్ రెడ్డి జనాభా లెక్కలు లేకుండా ఎకనామికల్ స్టేటస్ తెలుసుకోకుండానే రాత్రికి రాత్రి వర్గీకరణ చేస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారని అన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలోని ఖాన్ షావలి దర్గా ఉత్సవాల్లో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు కాకర్ల సురేష్, కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. దుర్గామాత పెద్దలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. చారిత్రక ఖాన్ షావలి దర్గా అభివృద్ధికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 5 లక్షలు చెక్ అందజేశారు. శాసనసభ్యులు కాకర్ల సురేష్ మరో 1,00,000 రూపాయల చెక్కులు దర్గా నిర్వాహకులకు అందజేశారు. దర్గా గంధోత్సవం నేపథ్యంలో పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఉదయగిరికి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటామని ఎంపీ వేమిరెడ్డి హామీ ఇచ్చారు.
ఇక గుడివాడ పట్టణంలో రైల్వే గేట్లపై ఫ్లైఓవర్ల నిర్మాణ పనుల పురోగతిని ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అధికారులతో కలిసి పరిశీలించారు. ఫ్లైఓవర్ల నిర్మాణ స్థల సేకరణ, ఇతర సమస్యలు పరిష్కరించి పనులు వేగవంతం చేయాలని ఎంపీ వల్లభనేని బాలశౌరి అధికారులను ఆదేశించారు. నిర్మాణ పనులు ఆలస్యంతో వాహనదారులు ట్రాఫిక్తో ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. పనులు పరిశీలించిన వారిలో national highway DE Satyanarayana, municipal commissioner Balamuralikrishna, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్, మాజీ municipal chairman Yelavarthi Srinivasarao, urban bank మాజీ చైర్మన్ పిన్నమనేని బాబ్జీ, బీజేపీ నేతలు దవులూరు సురేంద్రబాబు ఇందులో ఉన్నారు. ఇక పేదలకు అన్ని విధాలా మెరుగైన వైద్య సేవలు అందిస్తామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. గుంటూరు జీజీహెచ్లో పేదలకు అధునాతన వైద్య సేవలు అందించేందుకు 4 కోట్ల రూపాయలతో కొత్తగా సిటీ స్కాన్ సెంటర్ను మంత్రి పెమ్మసాని ప్రారంభించారు. నాట్కో ఫార్మా కంపెనీ 45 కోట్ల రూపాయలతో జీజీహెచ్లో క్యాన్సర్ కేంద్రాన్ని అభివృద్ధి చేసిందన్నారు. ఆసుపత్రి అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నామన్నారు. ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ త్వరలోనే నూతన అమలుకు శ్రీకారం చుడుతున్నట్లుగా చెప్పారు. అలాగే సమాజ సేవలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని కేంద్ర మంత్రి పెమ్మసాని పిలుపునిచ్చారు. జీజీహెచ్ పేదలకు వైద్య సేవలు అందించడంలో ముందుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. గుంటూరు మెడికల్ కళాశాల పూర్వ విద్యార్థులు జీజీహెచ్ అభివృద్ధికి 100 కోట్ల రూపాయల సహకారం అందిస్తున్నారని వెల్లడించారు. అదేవిధంగా నకిలీ మద్యం, గంజాయి వల్ల యువత ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటోందని మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. సమగ్రమైన విధి విధానాలతో ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ పథకాలను త్వరలోనే అమలు చేయనున్నట్లు మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అరచేతిలో వైకుంఠం చూపెట్టిందని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. యావత్ తెలంగాణ ప్రజల కళ్లల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కారం కొట్టిందన్నారు. ఇందిరమ్మ రాజ్యస్థాపన అంటూ ప్రజలను నయవంచనకు గురిచేసిందని, కాంగ్రెస్ గొప్పలు చెప్పుకోవడం తప్ప ప్రజలకు ఈ బడ్జెట్ వల్ల ఒరిగిందేమీ లేదన్నారు. కాంగ్రెస్ నాయకులు పదే పదే ఇందిరమ్మ రాజ్య స్థాపన అంటే ఎమర్జెన్సీ తెలంగాణలో చేస్తారేమో తెస్తారేమో అనే అనుమానం కలుగుతోందన్నారు. రాష్ట్ర పరిస్థితులు చూస్తే గత ప్రభుత్వమే అప్పుల కుప్ప చేసిందంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే తోవలో వెళుతోందన్నారు. ప్రశ్నిస్తే నిర్బంధాలు, డ్రగ్స్కి అడ్డాగా తెలంగాణ మారుతోందని, 6 గ్యారంటీలు, 5 డిక్లరేషన్లు, 420 హామీలతో అధికారంలోకి వచ్చి 100 రోజుల్లో అమలు చేస్తానన్న హామీలకు పెద్ద గాడిద గుడ్డు పెట్టిందన్నారు. కనికరం లేని పరిస్థితిని ఎదుర్కొంటున్న వైనాడ్ ప్రకృతి విపత్తు బాధితులను ఆదుకోవడం సమిష్టి బాధ్యత అని సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ అన్నారు. ఊహించని ఘోరమైన వరదలు మరియు కొండచర్యలు కనికరం లేకుండా వందలాది మంది ప్రాణాలు బలిగొన్నాయని, ఇది హృదయ విదారకమైన సంఘటనని ఆవేదన వ్యక్తం చేశారు. వైనాడ్ బాధితుల సహాయార్థం హైదరాబాద్లో సిపిఐ ఆధ్వర్యంలో విరాళాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. హైదరాబాద్ ప్రజల స్వచ్ఛంద సహాయం వైనాడ్ బాధితులకు తక్షణ సహాయాన్ని పొందడంలో సహాయపడుతుందన్నారు. ప్రకృతి విపత్తుతో నిర్వాసితులుగా మారి ఆత్మీయులను కోల్పోయినటువంటి కుటుంబాలకు అండగా నిలవడం దేశ ప్రజల బాధ్యత అన్నారు. తక్షణ సహాయం, పునరావాసం అందించడానికి ప్రజలు ఉదారమైన విరాళాలు అందజేయాలని నారాయణ కోరారు.
లోక కళ్యాణం కోసం శ్రీశైలం క్షేత్ర పాలకుడు శ్రీ బయలు వీరభద్రస్వామి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అర్చకులు, వేద పండితులు విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. మంగళవారం, ఆదివారం మరియు అమావాస్య రోజుల్లో చేసే వీరభద్ర పూజ అనేక ఫలితాలు ఇస్తుందని ఆగమ శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ స్వామి పూజతో సకల గ్రహ అరిష్ట దోషాలు, దుష్ట గ్రహ పీడలు తొలగిపోతాయన్నది నమ్మకం. అదేవిధంగా సంతానం, ఐశ్వర్యం మొదలైన అనేక శుభ ఫలితాలు చేకూరుతాయని పంచామృతాలతోనూ బిల్వోదకం, కుంకుమోదకం, హరిద్రోదకం, భస్మోదకం, గంధోదకం, పుష్పోదకం, శుద్ధ జలాలతో స్వామివారికి అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు. కుమారస్వామికి పూజలతో లోక కళ్యాణంతో పాటు ప్రతి ఒక్కరికి ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఆటుపోట్లు తొలగి ఆయా పనులు సక్రమంగా జరుగుతాయని నమ్మకం. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో శత్రుబాధలు, గ్రహపీడలు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. సంతానం కోసం పూజలు చేసేవారికి తప్పక సంతాన భాగ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మాదక ద్రవ్యాల నిర్మూలనను సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ స్వీకరించాలని, డ్రగ్స్ రహిత సమాజం నిర్మించేందుకు ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని బాలానగర్ డీసీపీ కె సురేష్ కుమార్ కోరారు. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై నిర్వహించిన అవగాహన సదస్సును డీసీపీ సురేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డ్రగ్స్ నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. చెడు వ్యసనాలైన మాదక ద్రవ్యాలు, మద్యపానం, గుట్కా, పాన్ మసాలా వంటి వాటిని అరికట్టడంలో సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. ఇక ఏదైనా విషయం ఉంటే పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వాలని, డ్రగ్స్ తీసుకున్న వారి సమాచారాన్ని కూడా ఇవ్వాలన్నారు. అంతకుముందు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక యువకులతో కలిసి మాదక ద్రవ్యాల నిర్మూలన కోరుతూ జగద్గిరిగుట్టలో ర్యాలీ నిర్వహించారు. ఇక విద్యార్థులు సహకారం ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఈ ర్యాలీలో పాల్గొన్నారు. వీరితో కలిసి డీసీపీ కూడా ర్యాలీలో పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా డ్రగ్స్ కంట్రోల్ అధికారులు నకిలీ కాస్మెటిక్స్ పట్టుకున్నారు. ఫరూక్ నగర్ మండలం బూర్గుల గ్రామంలో ఆరోహి హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్లో ఇల్లీగల్గా కాస్మెటిక్స్ తయారు చేస్తున్నట్లు వచ్చినటువంటి సమాచారంతో అధికారులు తనిఖీలు చేపట్టారు. స్టాఫ్ ప్రొడక్షన్ వ్యవధిలో కాస్మెటిక్ ఉత్పత్తి రెటిబ్యాక్ ఫేస్ సిరంను తయారు చేస్తున్నట్లుగా గుర్తించారు. 15.41 లక్షల విలువ గల మొత్తం 571 కాస్మెటిక్ బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. రికార్డులు, విక్రయ ఇన్వాయిస్లు, ఇతర పత్రాలు సీజ్ చేశారు. కాస్మెటిక్స్ తయారీకి ఆరోహికి ఎలాంటి అనుమతులు లేవని అధికారులు తెలిపారు. స్టాఫ్ ప్రొడక్షన్ ఆర్డర్ వ్యవధిలో కాస్మెటిక్స్ తయారు చేయడం డ్రగ్స్ కాస్మెటిక్స్ చట్టం ప్రకారం చాలా నేరమని అధికారులు హెచ్చరించారు. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మల్టీ జోన్ 2 ఐజీ సత్యనారాయణ సూచించారు. సంగారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. జిల్లాలో మట్కా, పేకాట వంటివి ఉండడానికి వీల్లేదన్నారు. డైల్ 100కు వచ్చే కాల్స్కు పోలీసులు త్వరితగతిన స్పందించాలన్నారు. గ్యాంబ్లింగ్, మట్కాల్లో నిర్లక్ష్యం వహిస్తే సంబంధిత ఎస్హెచ్ఓలే బాధ్యులని ఐజీ సత్యనారాయణ స్పష్టం చేశారు. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి లోన్ యాప్స్కి బలి కాకూడదని సూచించారు. అలాగే నూతన చట్టాలపై అధికారులకు అవగాహన కలిగి ఉండాలని కూడా చెప్పారు. విధుల్లో పోలీసులు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఐజీ హెచ్చరించారు.
ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా ఎక్సైజ్ పోలీసులు భారీగా గంజాయి పట్టుకున్నారు. ధూల్పేట్ పరిసర ప్రాంతాల్లోని జియాగూడ, పురానాపూల్, కమ్మరివాడ ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో 2,550 2.550 గంజాయిని పట్టుకున్నారు. ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. గంజాయిపై దాడులు జరుగుతున్నాయన్న సమాచారంతో గంజాయి అమ్మకందారులు డోర్ స్టెప్ వరకు గంజాయి సరఫరా చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. నాంపల్లి, మాదాపూర్, గచ్చిబౌలి, అత్తాపూర్, నాగోల్ అలాగే ఇలాంటి పరిసర ప్రాంతాలకి కావాలని వచ్చినట్లుగా ఇచ్చినట్లుగా కూడా ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. ఇలాంటి వారి వద్ద నుంచి 2.51 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 5.68 కేజీల గంజాయి పట్టుకున్నారు. రెండు చోట్ల దాడుల్లో 7గురిని అరెస్ట్ చేశారు. మరోవైపు మేడ్చల్ జిల్లా అల్వాల్లో కూడా గంజాయి అమ్ముతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అల్వాల్ ప్రాంతానికి చెందిన అంజని, బీహార్కు చెందిన ఉత్తమ్ కుమార్ వృత్తిరీత్యా సెక్యూరిటీ గార్డ్స్గా పనిచేస్తూ జీవనం కొనసాగించారు. వీళ్ళిద్దరూ గంజాయి అమ్ముతున్నారనే పక్కా సమాచారం అందుకున్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీళ్ల నుంచి 4 కేజీల గంజాయి, 2 సెల్ ఫోన్లు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. మహబూబాబాద్ జిల్లాలో గుడుంబా స్థావరాలపై పోలీసులు మెరుపుదాడులు నిర్వహించారు. జిల్లాలో ఉన్న పలు తాండాల్లో గుడుంబా బట్టీలను తయారీకి నిల్వ ఉంచిన బెల్లం పానకాన్ని పోలీసులు ధ్వంసం చేశారు. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని గ్రామస్తులు హెచ్చరించారు. గుడుంబా తయారీ నిర్వహిస్తే పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేస్తామన్నారు. ఈ దాడుల్లో 29 కేసులను పోలీసులు నమోదు చేశారు. కామారెడ్డి రైల్వే స్టేషన్లో శుక్రవారం రాత్రి ఓ అమ్మాయిని ఇద్దరు వ్యక్తులు ఫుల్గా తాగించి స్పృహలో లేని ఆమెను మెల్లిగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. రైల్వే ప్లాట్ఫామ్ నుంచి తీసుకుని వెళ్తుండగా కొందరు ప్రయాణికులు వారిని గమనించడంతో ఎవరిని ప్రశ్నించగా బతుకమ్ముకుంటామని చెప్పి యువతని వదిలేసి వెళ్ళిపోయారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకుని వివరాలు సేకరించారు. యువతను విచారించగా తాను హైదరాబాద్ నాచారం ప్రాంతానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగినిగా వెల్లడించింది. పోలీసులు అడిగిన వివరాలను యువత నుంచి సరైన సమాధానాలు రాకపోవడంతో పోలీసులు ఆమెను సురక్షిత ప్రాంతంలోంచి ఉదయాన్నే ఆమె కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని తెలిపారు. పారిపోయిన ఒకరి కోసం పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా గాలింపు చేపట్టారు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకాన్ని ప్రారంభించారు. విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్స్ను ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పంపిణీ చేశారు. గత ప్రభుత్వంలో కళాశాల విద్యార్థులు కనీసం పుస్తకాలను కూడా అందించలేదని, కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు అందించిందని సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. ఇప్పటికే ఈ కళాశాలకు సంబంధించి హాస్టల్ వసతిని అధికారులతో మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు అయ్యేలా చూస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతపురం జిల్లా బొమ్మనహళ్ మండలం ఉంతకల్లు గ్రామం గంగాధేశ్వర స్వామివారి ఆలయంలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారు. ఆలయంలో ఉన్న నంది విగ్రహాన్ని ధ్వంసం చేసి 2 అడుగుల్లో తవ్వకాలు జరిపి నంది విగ్రహాన్ని బయటపడేశారు. ఉదయం అర్చకులు పూజ కోసం వచ్చి చూడడంతో తలుపులు పగలగొట్టి నంది విగ్రహం బయట ఉండడంతో గ్రామస్తులకు సమాచారం అందించారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొబ్బరి, అరటి ఆధారిత పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తున్నానని శాసనసభ్యులు బండారు సత్యానందరావు తెలిపారు. అధిక ఆదాయం కోసం రైతులు కొబ్బరి, అరటి తోటల్లో అంతర పంటలు వేయాలన్నారు. కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన అనంతరం బండారు మాట్లాడుతూ దివంగత లోక్సభ స్పీకర్ గంటి మోహన్ చంద్ర బాలయోగి చొరవతో కొబ్బరి కొనుగోలు కేంద్రాలను కోనసీమలో ప్రారంభించారు. ఇక్కడ కొబ్బరి క్వింటాల్కు 11,200 రూపాయలు ధర నిర్ణయించడం జరిగిందన్నారు. దీనివల్ల ధరలు పడిపోకుండా ధరల స్థిరీకరణ జరుగుతుందని, దానికి తగ్గట్టుగా అధికారుల దృష్టి సారించాలన్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం అక్షర ఉన్నత పాఠశాల వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యవసాయ క్షేత్ర పర్యటన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో 3 మరియు 4 తరగతి విద్యార్థులు, వారి ఉపాధ్యాయులు వ్యవసాయ పంటలు, పద్ధతులు, సాగు చేసే విధానం ప్రత్యక్షంగా వీక్షించారు. పంట కాలువలు, వ్యవసాయ పనిముట్ల వాడకం మొదలైన అంశాలన్నీ కూడా విద్యార్థులకు ఉపాధ్యాయులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం అంతా పాల్గొన్నారు. కొవ్వాడ ఎర్ర కాలువలకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి అన్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం, దేవరపల్లి మండలాల్లో నీట మునిగిన పంట పొలాలను ఆమె పరిశీలించారు. వరద నీటిని నిల్వ చేయడానికి ఎటువంటి చెక్ డ్యాంలు లేవన్నారు. కొవ్వాడ ఎర్ర కాలువలను ఆధునికీకరించడానికి అవసరమైతే కేంద్ర నిధులు కూడా తీసుకొస్తానని హామీ ఇచ్చారు. ఒక్కసారిగా వచ్చిన వరద పంట పొలాలను ముంచేయడంతో నష్టం కలిగిందని తెలిపారు. ఎర్ర కాలువ, కొవ్వాడ కాలువ, తాడిపూడి కాలువ వల్ల రైతులు ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. కాలువల వల్ల రైతులు ఇబ్బంది పడకుండా శాశ్వత పరిష్కారం కోసం చూస్తున్నామన్నారు. ప్రస్తుత సీజన్లో తుఫాన్ అధిక వర్షాల ప్రభావంతో 2,300 ఎకరాలు ముంపునకు గురయ్యిందన్నారు. ప్రతి సంవత్సరం తుఫాను వల్ల 5,000 ఎకరాల రైతులు నష్టపోతున్నారని పురంధేశ్వరి పేర్కొన్నారు. కేబినెట్ సబ్ కమిటీ 317 జీవోపై సచివాలయంలో మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన సమావేశమైంది. 317 జీవోపై స్థానికతకు సంబంధించి రెండు రకాల ప్రతిపాదనలను సాధారణ పరిపాలన శాఖ కేబినెట్ సబ్ కమిటీ ముందు ప్రతిపాదించింది. ఈ అంశాలను సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శి రాష్ట్ర అడ్వకేట్ జనరల్తో సంప్రదించి తుది నివేదికను సబ్ కమిటీకి సమర్పించాలని ఆదేశించింది. అలాగే జీవో 46కు సంబంధించిన అంశాలపై న్యాయ నిపుణులతో చర్చించింది. సబ్ కమిటీ సమావేశంలో కమిటీ సభ్యుడు మంత్రి శ్రీధర్బాబు, రాష్ట్ర సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శి మహేష్ దత్ ఎక్కా, రిటైర్డ్ ఐఏఎస్లు Shivashankar, Busani Venkateswararao, sub committee consultant joint secretary services G Sunithadevi, సహాయ కార్యదర్శి మల్లికార్జున్, ఇతర అధికారులు ఇందులో పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్, మత్తు పదార్థాలను నివారించాలని విద్యార్థులతో రణస్థలం జాతీయ రహదారిపై మానవహారం చేపట్టారు. వారు మాట్లాడుతూ జిల్లాలో డ్రగ్స్, మత్తు పదార్థాల రవాణా యథేచ్ఛగా చేస్తున్నారన్నారు. పోలీసులు జోక్యం చేసుకుని మాఫియాపై ఉక్కుపాదం మోపాలని అన్నారు. అధికారంలోకి వచ్చాక డ్రగ్స్ మరియు మత్తు పదార్థాలను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పి ఇంతవరకు వాటిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. రాష్ట్ర హోంమంత్రి విషయంపై కఠినంగా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు.
Tirumala శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల తేదీలను టీటీడీ ఖరారు చేసింది. అక్టోబర్ 4 నుంచి 12 వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్లుగా టీటీడీ ప్రకటించింది. అక్టోబర్ 4న ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలను ప్రారంభించనున్నారు. అక్టోబర్ 8న గరుడ సేవ, అక్టోబర్ 9న స్వర్ణరథం, 11న రథోత్సవం, అక్టోబర్ 12న చక్ర స్నానం నిర్వహిస్తారు. ప్రతిరోజు ఉదయం 8 గంటలకు, సాయంత్రం 7 గంటలకు వాహన సేవలుంటాయి. ఈ నెలలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి 2 సార్లు గరుడ వాహన సేవ జరగనుంది. ఆగస్టు 9వ తేదీ గరుడ పంచమి, ఆగస్టు 19వ తేదీ శ్రావణ పౌర్ణమి పర్వదినాల సందర్భంగా శ్రీ మలయప్ప స్వామివారు గరుడ వాహనంపై 4 మాడవీధుల్లో విహరించి భక్తులకు కటాక్షించనున్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల కొండ రద్దీగా ఉంటుంది. ఈ నేపథ్యంలో వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లల తల్లిదండ్రులు, ఎన్ఆర్ఐలు ఆర్జిత సేవల కోట దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. నంద్యాల జిల్లా శ్రీశైలంలో ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఎగువన కురుస్తున్న వర్షాలతో జలాశయాలన్నీ నిండు కుండం తలపిస్తున్నాయి. దీంతో శ్రీశైలం ప్రాజెక్టు 10 గేట్లను 20 అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. వారాంతపు సెలవు దినం కూడా కావడంతో కృష్ణవేణి నది సుందర దృశ్యాలు చూడడానికి సందర్శకులు శ్రీశైలానికి బారులు తీరారు. దీంతో శ్రీశైల క్షేత్రంలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. క్షేత్రం అంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజాము నుంచే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల దర్శనార్థమై క్యూలైన్లలో కంపార్ట్మెంట్లలో బారులు తీరున్నారు. శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు 4 గంటల సమయం పడుతోంది. మంచిర్యాల జిల్లా సింగరేణి ఏరియా ఆసుపత్రిని ఎమ్మెల్యే గడ్డం వినోద్ సందర్శించారు. సాధ్యమైనంత త్వరగా ఏరియా ఆసుపత్రికి పూర్వ వైభవం వచ్చేలా కృషి చేస్తున్నానని తెలిపారు. చీఫ్ మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతూ బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలపై సాధ్యమైన త్వరగా పరిష్కరిస్తామన్నారు. సింగరేణి కార్మికుల ఆరోగ్యమే ముఖ్యంగా కార్మికులకు రిటైర్డ్ కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా డాక్టర్లను సిబ్బంది రిక్రూట్ చేస్తున్నారని తెలిపారు. శ్రీశైలం ఆలయ క్యూలో భక్తులతో అమర్యాదగా ప్రవర్తించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగి నాగేంద్రను విధుల నుంచి తొలగిస్తున్నట్లు దేవస్థానం ఈవో పెద్దిరాజు తెలిపారు. ఆలయ క్యూ కాంప్లెక్స్ పర్యవేక్షకులు, ఆలయ ఏఈఓ సైతం సస్పెండ్ చేశామన్నారు. ఈ నెల 1వ తేదీ రాత్రి 9 గంటల సమయంలో ఆలయ క్యూ కాంప్లెక్స్లో యాదాద్రి జిల్లాకు చెందిన భరత్ కుమార్ కుటుంబం స్వామి దర్శనం కోసం వేచి ఉంది. ఇంతలో దేవస్థానం ఉద్యోగి చెప్పులు వేసుకుని తన స్నేహితులతో కలిసి ఆలయంలోకి ప్రవేశిస్తుండగా భరత్ అడ్డుకున్నారు. దీంతో ఆయనపై దుర్భాషలాడాడు. సదరు ఉద్యోగి మద్యం సేవించున్నాడని గ్రహించిన భక్తులు మరింత ఆగ్రహానికి గురై అక్కడ ఆందోళనకు దిగారు. భక్తులతో అమర్యాదగా ప్రవర్తించిన ఉద్యోగిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆందోళనపై సమాచారం అందుకున్నటువంటి సహాయ కార్యనిర్వహణ శాఖ అధికారి స్వాములు అక్కడికి చేరుకుని భక్తులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. సిబ్బంది మద్యం సేవించి విధులకు వస్తుంటే ఏం చేస్తున్నారని భక్తులు నిలదీశారు. ఆలయ పవిత్రతను కాపాడడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని మండిపడ్డారు. ఘటనపై ఈవో పెద్దిరాజును కలిసి ఉద్యోగిపై లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. భక్తులు ఇచ్చిన ఫిర్యాదులో వాస్తవం ఉందని నిర్ధారణ కావడంతో ఉద్యోగి నాగేంద్రను తక్షణమే విధుల నుంచి తొలగిస్తున్నట్లు దేవస్థానం ఈవో ఉత్తర్వులు జారీ చేశారు.
పిల్లలకు తల్లిపాలు ఎంతో శ్రేయస్కరమని ఆదిలాబాద్ రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ పేర్కొన్నారు. తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా రిమ్స్ మెడికో నర్సింగ్ సిబ్బందితో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. తల్లిపాలు ముద్దు, డబ్బాపాలు వద్దు అంటూ నినాదాలు చేశారు. బిడ్డ పుట్టిన వెంటనే గంటలోపునే పట్టించాలని సూచించారు. తల్లిపాల వల్ల బిడ్డతో పాటు తల్లి సైతం ఆరోగ్యంగా ఉంటారని వారు పేర్కొన్నారు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో నర్సింగ్ విద్యార్థులను ఆందోళనకు దిగారు. మొయినాబాద్లోని ఆసుపత్రిలో హెడ్ నర్స్గా పనిచేస్తున్న వసంత, నర్సింగ్ కాలేజీకి చెందిన మానసలు తమ జీవితంతో చెలగాటమాడుతున్నారని వాపోయారు. వికారాబాద్ జిల్లాలో పలు కాలేజీల్లో జనరల్ నర్సింగ్, జీఎన్ఎం కోర్సుల్లో చేరిన 40 మంది విద్యార్థులకు మాయమాటలు చెప్పి మొయినాబాద్కు తీసుకొచ్చారని వారు ఆరోపిస్తున్నారు. శిక్షణతో పాటు భత్యం సైతం ఇస్తామని చెప్పి ఇప్పుడు సర్టిఫికెట్లు ఇవ్వాలంటే లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారని ఆరోపించారు. కరోనా కాలం నుంచి సరైన వసతి, భోజన సదుపాయం కల్పించకపోయినా వాళ్ళు చెప్పిన ఆసుపత్రిలో నర్సులుగా పనిచేశామన్నారు. జీఎన్ఎం పట్టా వస్తే భవిష్యత్తులో మంచి ఉద్యోగం చేయవచ్చని భావించామన్నారు. అలాగే తమకు న్యాయం చేయాలంటూ విద్యార్థులు ఆందోళన చేశారు. రేవంత్ సర్కార్ ఏం చేస్తోందో చెప్పకుండా గత ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకుందని బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి విమర్శించారు. రాష్ట్రం అప్పుల పాలైందంటూనే 31,000 కోట్లతో రుణమాఫీ, 1,51,000 కోట్లతో మాఫీ, మూసీ ప్రక్షాళన ఎలా చేస్తారని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఏం ఇవ్వలేదని చెప్పమని అడిగితే చెప్పడం లేదన్నారు. ఇస్తే ఇచ్చిందని, ఇవ్వకపోతే ఇవ్వలేదని చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. రిటైర్డ్ అధికారులతో రాష్ట్రాన్ని నడిపిస్తున్నారని, అసెంబ్లీలో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ చూసి ప్రభుత్వ పెద్దలు భయపడుతున్నారని బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ధ్వజమెత్తారు. జీహెచ్ఎంసీలో 500 కోట్ల యాడ్ స్కామ్ జరిగిందని ఆరోపించారు. నెల్లూరు జిల్లా నేల్టూరు థర్మల్ పవర్ ప్రాజెక్టుల యాష్ పాండ్కి గండిపడింది. జెన్కో పవర్ ప్రాజెక్టు నుంచి యాష్ పాండ్కి చేరే రసాయన వరద నీరు పొలాల్లోకి ప్రవహిస్తోంది. దీంతో సమీప గ్రామాల ప్రజలు, రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. యాష్ పాండ్తో తమకు ప్రమాదం పొంచి ఉందంటూ ఏడాదిగా సమీప గ్రామాల ప్రజలు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం గండిపడిన యాష్ పాండ్కి సమీపంలోనే దేవరదిబ్బ అనే గిరిజన కాలనీ ఉంది. పైనంపురం, ముసునూరివారిపాలెం గ్రామాలకు చెందిన వందలాది ఎకరాల సాగు భూములున్నాయి. ప్రస్తుతం యాష్ పాండ్కు గండిపడ్డంతో ఆ వరద నీరు పొలాలను చుట్టుముట్టింది. కలుషిత నీరు ప్రవహిస్తుండటంతో ఆ ప్రాంతాల్లో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రమాద సమాచారాన్ని తెలుసుకున్న సర్వేపల్లి ఎమ్మెల్యే ఘటనపై ఆరా తీశారు. యాష్ పాండ్కు పడిన గండ్లను త్వరగా పూడ్చివేయాలని అధికారులను ఆదేశించారు. ప్రముఖ భరతనాట్య కళాకారిణి యామిని కృష్ణమూర్తి కన్నుమూశారు. 84 ఏళ్ల యామిని కృష్ణమూర్తి అస్వస్థతకు గురయ్యారు. ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. భరతనాట్యం, కూచిపూడి నర్తకిగా పేరుగాంచిన యామిని కృష్ణమూర్తి చిత్తూరు జిల్లా మదనపల్లెలో 1940లో జన్మించారు. భరతనాట్య నృత్యకారిణి యామిని కృష్ణమూర్తి జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా దేశానికి పేరు తెచ్చారు. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ప్రేమ ఉన్న యామిని తన జీవితమంతా ఈ కళకే అంకితం చేశారు. మదనపల్లిలో డిసెంబర్ 20, 1940లో జన్మించిన యామిని భరతనాట్యం, కూచిపూడి ఇతర సాంప్రదాయ నృత్య ప్రదర్శన చేశారు. యామిని పుట్టింది ఆంధ్రప్రదేశ్లోనే, కానీ ఆమె తమిళనాడులో పెరిగింది. చిన్న వయసులోనే కుటుంబంతో సహా తమిళనాడుకు వచ్చారు. శివాలయంలో ఉన్న నటరాజ విగ్రహాన్ని చూసి మైమర్చిపోయి ఆమె నాట్యం నేర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. యామిని రుక్మిణీదేవి అరండోల్ కళాక్షేత్రంలో నృత్యం నేర్చుకోవడం ప్రారంభించారు. ప్రాథమిక నైపుణ్యాలను నేర్చుకున్న తర్వాత ఆమె ప్రసిద్ధ ఎల్లప్ప పిళ్ళై, తంజావూరు కిట్టప్ప పిళ్ళై వద్ద నృత్యాలు నేర్చుకోవడానికి కాంచీపురం వెళ్లారు. 1957లో తిరిగి చెన్నైకి వచ్చాక అనేక ప్రదర్శనలు ఇచ్చి అతి తక్కువ కాలంలోనే తారగా మారారు. ఆమె ప్రతిభకు గాను పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, సంగీత నాటక అకాడమీ అవార్డులను అందుకున్నారు. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్లో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. అక్కడ వరదల్లో తెలుగు యాత్రికులు చిక్కుకున్నారు. క్లౌడ్ బరస్ట్, భారీ వర్షాల వల్ల నడక మార్గం పూర్తిగా దెబ్బతింది. కేదార్నాథ్ను చూసేందుకు వచ్చిన దాదాపు 1300 మంది యాత్రికులు చిక్కుకున్నారని అధికారులు తెలిపారు. అయితే వాళ్ళంతా కూడా సురక్షితంగానే ఉన్నారని చెప్పారు. గౌరీకుండ్, కేదార్నాథ్ మధ్య 13 చోట్ల నడక మార్గం ధ్వంసమైంది. దీంతో ఎక్కడికక్కడ యాత్రికులు నిలిచిపోగా అందులో తెలుగు వాళ్లు కూడా ఉన్న ప్రస్తుతం హెలికాప్టర్ సాయంతో సహాయక బృందాలు చిక్కుకున్న యాత్రికులను తరలిస్తూ ఉన్నాయి. ముందుగా స్థానికులకే ప్రాధాన్యం ఇవ్వడంతో దూర ప్రాంత యాత్రికులు అక్కడే ఆగిపోయారు. ఆహారం, నీరు లేక ఇబ్బందులు పడుతున్నారు. కేదార్నాథ్ స్వర్గరోహిణి కాటేజీలో పలువురు తెలుగు యాత్రికులు ఉన్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కు సాయం కోరుతూ మెసేజ్ చేశారు. అనంతరం ఆయన ఉత్తరాఖండ్ అధికార యంత్రాంగంతో మాట్లాడారు. వాళ్లను సురక్షితంగా బయటకు తీసుకొస్తామని జిల్లా కలెక్టర్ చెప్పారు. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాను భారీ వర్షం ముంచెత్తింది. కోల్కతా సహా దాని పరిసర ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ప్రధాన రహదారులు నదులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు. భారీ వర్షానికి నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రాంతం సైతం నీట మునిగింది. ఎయిర్పోర్ట్ రన్వేపైకి భారీగా వర్షపు నీరు చేరుకుంది. విమానాల పార్కింగ్ జోన్ మొత్తం నీటితో నిండిపోయింది. ప్రముఖ సినీ నటులు మోహన్ లాల్ వయనాడ్లోని కొండ చర్యలు విరిగిపడ్డటువంటి ప్రాంతాల్లో పర్యటించారు. వరద పరిస్థితి, సహాయక చర్యలపై ఆర్మీ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు బాధితులను ఆదుకునేందుకు 3 కోట్ల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు. పర్యటన సమయంలో మోహన్ లాల్ ఆర్మీ డ్రెస్లో అధికారులతో మాట్లాడుతూ కనిపించారు. 2009లో మోహన్ లాల్కు టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ పదవిని ప్రదానం చేశారు. వయనాడు బాధిత ప్రాంతాలకైనా లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో వెళ్లారు. బాధితులను పరామర్శించారు. బంగారు ఆభరణాల ప్రదర్శన జోరు ఊపందుకుంది. హైదరాబాద్ ఆది కృష్ణాలో mind and your wedding show పేరుతో ఏర్పాటు చేసినటువంటి jewellery exhibition Miss Teen India 2024 విజేత బిపాసా కాంక్ష మోడల్స్తో కలిసి ఆవిష్కరించారు. పండుగల్లో పెళ్లిళ్లకు, శుభకార్యాలకు పురస్కరించుకుని కొత్త కలెక్షన్స్ అందుబాటులోకి ఉంచినట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఇక ఈ సందర్భంగా మోడల్స్ ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. మరోవైపు జూబ్లీ హిల్స్లోని మరో సిల్వర్ జ్యువెలరీ షోరూంలో సినీ నటి కాజల్ అగర్వాల్ సందడి చేశారు. ప్రస్తుతం గోల్డ్ ప్లేటెడ్ సిల్వర్ జ్యువెలరీకే మంచి డిమాండ్ ఉందని, తక్కువ ధరకే బంగారు ఆభరణాలు లభిస్తున్నాయని తెలిపారు. లైట్ వెయిట్ బంగారు ఆభరణాలంటే తనకెంతో ఇష్టమని ఆమె తెలిపారు. నాణ్యమైన gold coated silver jewellery collections ఎంతగానో ఆకట్టుకుంటాయని తెలిపారు.
ప్యారిస్ ఒలింపిక్స్ మహిళల 25 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఫైనల్ మ్యాచ్లో మను భాకర్కు నిరాశ ఎదురైంది. నాలుగో స్థానంలో నిలిచి మరో పతకాన్ని జస్ట్లో మిస్ చేసుకుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో 2 కాంస్యాలు సాధించి రికార్డు నెలకొల్పారు మను. మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో తొలి కాంస్యం సాధించిన మను భాకర్ మిక్స్డ్ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో సరబ్ జ్యోత్తో కలిసి కాంస్య పతకం అందుకుంది. 25 మీటర్ల విభాగంలో ఫైనల్కు చేరి ఒకే ఒలింపిక్ సీజన్లో భారత్ తరపున 3 ఫైనల్స్ ఆడిన తొలి మహిళా క్రీడాకారిణిగా నిలిచింది. ఇక ప్యారిస్ ఒలింపిక్స్లో ఎన్నో ఆశలతో అడుగుపెట్టిన దీపికా కుమారి ఆర్చరీ క్వార్టర్ ఫైనల్లో పరాజయం చెందారు. గతంలో అన్నా చెల్లెళ్ల బంధంపై అనేక సినిమాలు వచ్చాయి. తాజాగా ఆ ఎమోషన్తో సరికొత్త సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. భాస్కర గ్రూప్ ఆఫ్ మీడియా బ్యానర్పై భాస్కర్ యాదవ్ దాసరి దర్శకత్వం వహిస్తూ నిర్మించిన సినిమా చిట్టి పొట్టి. రామ్ మిట్టకంటి, పవిత్ర, కస్వి ముఖ్య పాత్రలో నటించారు. అన్నా చెల్లెల అనుబంధంతో నడిచే ఈ సినిమాలో భావోద్వేగాలు, తెలుగుదనం, అనురాగాలు, ఆప్యాయతలు ఉంటాయి. 3 తరాల్లో చెల్లెలుగా, మేనత్తలుగా, బామ్మగా ఒక ఆడబిడ్డకి పుట్టింటిపై ఉన్న ప్రేమ, మమకారాన్ని ఈ చిత్రంలో కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ప్రతి ఇంట్లో ఉండే ఆడపిల్ల విలువ తెలియజేసే సినిమా ఇది. ఈ సినిమా సాంగ్ను ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఆవిష్కరించారు. ఇక ఇవి సూపర్ ఫాస్ట్ 15 న్యూస్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు, నిజం దాగదు.